Hello guys, welcome back to another video. Welcome back to Chinnu fashions and blogs అండి. ఈ మధ్య అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks అండి, thanks for your support. ఇలాగే ఇంకా ముందు ముందు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తుంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే వెతుకుతూ ఉంటాను. వెతికి మీకు మంచి మంచి కంటెంట్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ వచ్చేసి అరుణాచలం వచ్చానమాట. కార్తీక మాసంలో అస్సలు మిస్ కాకూడదని చెప్పేసి నేనైతే అరుణాచలం వచ్చాను. ఎప్పుడు రాలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం కార్తీక మాసంలో. ఇంక ఇక్కడ రాజగోపురం ఫ్రంట్ సైడ్ అయితే నేను త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఉంటాయి కదా, అవి వెలిగించేసి స్టార్ట్ అయితే అవుతున్నాను గిరి ప్రదక్షిణ చేయడానికి. కార్తీక మాసం అనేది మనకి చాలా విశేషమైన మాసం అన్నమాట. ఇంకా అరుణాచలం వస్తే అది ఇంకా చాలా మంచి విశేషమైనది కాబట్టి నేను అస్సలు మిస్ కాకూడదు అని చెప్పేసి వచ్చాను. ఫస్ట్ టైం అండి, నేను ఈసారన్నా దర్శనం ఖచ్చితంగా అవ్వాలి అని చెప్పేసి గట్టిగా అయితే కోరుకున్నాను. ఈ అసలు దర్శనం అయిందా లేదని చెప్పేసి వీడియో కంటిన్యూగా అయితే చూడండి. నిజంగా నేనే అసలు ఎగ్జైట్మెంట్ అయిపోయాను, అట్లుందనమాట. ఇంక ఇక్కడైతే దేవుణ్ణి మంచిగా మొక్కేసి స్టార్ట్ అయితే అయిపోయాను అనమాట గిరి ప్రదక్షిణ చేయడానికి. ఇంకా ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి తొమ్మిది లింగాలు కూడా ఉంటాయి కదా, అన్నీ కూడా మనము దర్శించుకొని అయితే వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ మనకి గుడి అన్నీ ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ అయిపోయాయండి. రమణ మహర్షి ఆశ్రమము తర్వాత ఇంకా కొన్ని కొన్ని వస్తాయి కదా, అన్నీ కూడా మనకి చాలా వరకు క్లోజ్ అయిపోయాయి. ఏదో ఒకటి రెండు మాత్రమే ఓపెన్లో ఉన్నాయన్నమాట. అవి మాత్రం దర్శించుకొని దేవుణ్ణి తలుచుకుంటూ ఇంకా గిరి ప్రదక్షిణ అయితే మంచిగా స్టార్ట్ చేసేసాము. చాలా బాగా అయితే ఉండిందనమాట. ఇంక ఇక్కడ చూస్తే ఫస్ట్ లింగం అనమాట. ఫస్ట్ లింగం వచ్చేసి మనకి ఇంద్రలింగం కదా, అక్కడ కూడా సేమ్ క్లోజ్ అయిపోయిందండి. క్లోజ్ అయిపోయిందంటే ఇంకా సరేలే అని చెప్పేసి మేము దర్శనం అయితే చేసుకొని అక్కడి నుంచి ఇంకైతే వెళ్ళాము, స్టార్ట్ చేసామన్నమాట గిరి ప్రదక్షిణ. చాలా బాగా అయితే జరిగింది. దేవుడి దర్శనం కూడా నిజంగా అసలు అనుకోలేదు. నేనైతే టూ టైమ్స్ వచ్చానని చెప్పాను కదా, టూ టైమ్స్ కూడా నేను గిరి ప్రదక్షిణ చేసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే నేను పౌర్ణమి రోజే వచ్చాను కాబట్టి ఆ హ్యూజ్ క్రౌడ్ వల్ల దర్శనం అనేది నాకు టూ టైమ్స్ కూడా కాలేదండి. ఎందుకంటే టూ టైమ్స్ కూడా నేను పౌర్ణమి రోజే వచ్చాను కాబట్టి నాకు దర్శనం అనేది టూ టైమ్స్ కూడా క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా సరేలే అని చెప్పి నేను వచ్చేసాను అనమాట. ఇంక ఈసారి అయితే గట్టిగా అనుకున్నాను, ఎట్లయినా నాకు దర్శనం అనేది కావాలి అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసామన్నమాట. అంటే మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని నియమాలు అయితే ఉంటాయి కదా, అంటే మనకి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలాంటి బ్యాడ్ వర్డ్స్ అలాంటివంతా మాట్లాడకూడదు. ఓం నమః శివాయ అనుకుంటూ మనం వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. తర్వాత ఇంకా కొన్ని నియమాలు అయితే ఉన్నాయి, నేను కంటిన్యూ చేస్తాను.
ప్రస్తుతానికైతే ఇప్పుడు వన్ కిలోమీటర్ అయితే వచ్చామన్నమాట. వచ్చి ఇంకా ఎవ్వరు లేరు అంతగా, అంటే వెనకాల సైడ్ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకైతే వెళ్తూ ఉన్నాము.
మనకి పౌర్ణమి టైం కన్నా ఇట్లా టైంలో వస్తే చాలా బాగుంటుంది అనమాట. అంటే పీస్ఫుల్గా ఉంటుంది, అన్నీ కూడా ఒక్కొక్కటి చూడొచ్చు మనశ్శాంతిగా. ఇప్పుడైతే మేము ఒక్కొక్క గుడి దగ్గరికి వెళ్ళి కర్పూరం అయితే పెడుతూ దేవుణ్ణి అయితే మొక్కుకుంటూ వెళ్తున్నాము. అలా ఉంటుంది. పౌర్ణమి టైంలో వచ్చినామనుకో చాలా రష్ ఉంటుంది, అసలు ఏ దేవుణ్ణి కూడా సరిగ్గా చూడలేమన్నమాట. కానీ పౌర్ణమి టైం వస్తే చాలా వరకు గిరి ప్రదక్షిణ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు, దర్శనం కూడా చేసుకోకుండా దేవుంది. నేను ఇంతకుముందు టూ టైమ్స్ కూడా వచ్చాను. అలా టూ టైమ్స్ వచ్చినప్పుడు కూడా నాకు దర్శనం అనేది కాలేదన్నమాట, ఎందుకంటే క్లోజ్ చేసేసినారు. నేను టూరిస్ట్ వాళ్ళతో పాటు వచ్చిన్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే సింగిల్గా రావాలి, ఇలాంటి టైంలో వస్తే బాగుంటుందని చెప్పేసి వచ్చాను. ఇప్పుడైతే నాకు చాలా చూడండి బ్యాక్ సైడ్ అంతా అంటే చాలా మంది లేరు. పౌర్ణమికి అయితే మనకి రోడ్డు మొత్తం చాలా జనాలు ఉంటారనమాట. ఇంక ఇప్పుడైతే చూడండి అక్కడక్కడ ఉన్నారు, పీస్ఫుల్గా ఉంటుంది, మనకు జనాలు కూడా ఉన్నట్లు ఉంటారు, దేవుణ్ణి కూడా బాగా చూస్తామన్నమాట. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ టూ థర్టీకి టూ థర్టీకి స్టార్ట్ అయ్యాం స్టార్ట్ అయ్యాను అనమాట అక్కడి నుంచి, గుడి దగ్గర నుంచి. ఇంక ఇప్పుడు ఆల్మోస్ట్ వెళ్తూ ఉన్నాను. ఇంకా దర్శనం టైంకి ఫోర్ థర్టీకి ఫోర్ థర్టీ ఆర్ ఫైవ్కి ఏమో దర్శనం టైమింగ్ అంట. ఆ టైంకి గిరి ప్రదక్షిణ చేసుకునేసి డైరెక్ట్గా మనము దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. ఒక్కసారి కూడా దేవుణ్ణి చూడలేదన్నమాట. ఈసారి అయితే అసలు చాలా వేడుకుంటున్నాను దేవుణ్ణి చూడాలా అని చెప్పేసి. వీడియో అయితే కంటిన్యూగా చూసేయండి, స్కిప్ అసలు చేయొద్దండి. స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడండి, మీకు కూడా దేవుణ్ణి చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను, ఓకేనా? పర్టికులర్గా ఈ గుడి దగ్గర అయితే ఇట్లా నిమ్మకాయలు దిష్టి తీసి దిష్టి అంతా పోతుందని చెప్పేసి ఇట్లా తీస్తారనమాట. ఎవరన్నా కావాలనుకుంటే దిష్టి ఉన్న వాళ్ళు దిష్టి తీసుకొని ఇట్లా చేయొచ్చు. నార్మల్గా పౌర్ణమి టైమ్స్లో అయితే మనం ఎంత మందితో వెళ్ళినా కూడా ఆ క్రౌడ్లో ఆ జనాల్లో ఎట్లో గట్ల ఒక్కరి ఒక్కరి తర్వాత ఒకరు మిస్ అయిపోతూ ఉంటారనమాట. ఇంకా ఇప్పుడైతే అట్లేం లేదు, మన పాటికి మనం వెళ్తూ ఉండొచ్చు, ఏం భయం ఉండదన్నమాట. అంటే మనకి జనాలు అంత ఉండరు కాబట్టి మనం మనశ్శాంతిగా అయితే వెళ్ళొచ్చు. నేనైతే అట్లా ఎన్నిసార్లు టూ టైమ్స్ కూడా అట్లా ఎక్స్పీరియన్స్ చేశాను. మేము ఎంతమంది పోయినామనుకో అంతమంది కూడా ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు మిస్ అయిపోతూ ఉంటారు. చాలా బాగుండేది అనమాట. అంటే ఒకరిని వెతుక్కుంటూ ఇంకొకరు దొరుకుతూ ఉంటారు, అలా ఉంటుందన్నమాట. క్రౌడ్ అయితే చాలా క్రౌడ్ అయితే ఉంటుంది పౌర్ణమి రోజు. మీరు ఎప్పుడన్నా నిజంగా విజిట్ చేయకుంటే పౌర్ణమి రోజు వచ్చేసి ఖచ్చితంగా విజిట్ చేయండి ఒక్కసారన్నా. అంటే ఆ దేవుడి మహిమ అప్పుడు తెలుస్తుంది అనమాట మనకి. మామూలు టైంలో అంతగా రష్ ఉండదు కాబట్టి మనకేం అంతగా తెలీదు, అదనమాట మ్యాటర్.
ఇంక ఇది వచ్చేసి రమణ మహర్షి ఆశ్రమం అనమాట. నేను ఇది ఒక్కసారి కూడా చూడలేదు, చూద్దాం అనుకున్నాను కానీ క్లోజ్ అయిపోయింది అనమాట. మామూలుగా పౌర్ణమి రోజు అయితే అన్నీ మనకి ఓపెన్ చేస్తారనమాట, ప్రతి గుడి ఓపెన్ చేస్తారు. ఇంకా ఇది పౌర్ణమి కాదు, నార్మల్ డే కాబట్టి అప్పుడు కూడా కార్తీక మాసమే అనుకోండి, కానీ ఓపెన్ చేయలేదన్నమాట. ఒక రెండు మూడు టెంపుల్స్ మాత్రమే ఓపెన్ అనేది చేశారు. ఇంకా అవి మాత్రం దర్శించుకున్నాను. ఇది వచ్చేసి మనకి యమలింగం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా రాళ్ళు అయితే పెట్టారు. అంటే మనము ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇక్కడ రాళ్ళు పెడితే మన కోరిక అనేది నెరవేరుతుంది అనమాట. ఇక్కడి నమ్మకము. మేము కూడా అట్లా పెట్టామన్నమాట. పెట్టి ఇంకా అక్కడి నుంచి దండం పెట్టుకొని వచ్చాము. ఇంకా ఇక్కడైతే చూడండి మొత్తం గుడి మొత్తం ఇలానే రాళ్ళు అనేది పెట్టారు.
మనము నైట్ టైం వచ్చాం కాబట్టి మనకి టెంపుల్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. షాప్స్ కూడా ఏమి అంత లేవన్నమాట. పౌర్ణమి టైంలో అయితే షాప్స్ అయితే ఫుల్ షాప్స్ ఉండేవి. ఇటు సైడ్ అటు సైడ్ టూ సైడ్స్ షాప్స్ అనేవి ఉండేవి, ఒక్కటి కూడా లేదనమాట. అంటే మనకి పౌర్ణమికి పౌర్ణమి వచ్చినప్పటికీ ఇట్లా నార్మల్ టైమ్స్లో వచ్చినప్పటికీ డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇంకా టెంపుల్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ అయిపోయాయి అన్నమాట. ఒకటో రెండో ఓపెన్లో అయితే ఉంది. ఇంకా మనము డే టైంలో వచ్చినామంటే అది ఒక ఇదే అనమాట. అంటే ఎండకి దానికి అస్సలు నడచలేము. నైట్ టైంలో అయితే కూల్గా ఉంటుంది. తర్వాత మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి మనము నైట్ టైంలో ఆరాంగా అయితే వెళ్ళొచ్చు. డే టైంలో ఎక్కువ ఎండ ఉంటుంది కాబట్టి మనం అలసిపోతాం అన్నమాట. ఇంకా రోడ్డు మీద నడవాలి కాబట్టి ఇంకా అది కూడా చాలా కష్టం అయితే ఉంటుంది.
ఇంక ఇక్కడ వచ్చేసి ప్రదక్షిణ చేసేటప్పుడు నియమాలు అని చెప్పాను కదా. నియమాలు ఏంటంటే మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలాంటి బ్యాడ్ వర్డ్స్ కానీ ఎలాంటి వేరే విషయాలు కానీ అలాంటివంతా మాట్లాడకూడదు అనమాట. ఓం నమః శివాయ అనుకుంటూనే ఆ శివుని తలుచుకుంటూనే మనము ప్రదక్షిణ అనేది చేయాలి. తర్వాత ఇంకా వస్త్రాలు అనేవి కొంచెం నీట్గా వస్త్రధారణ అనేది చేసుకోవాలన్నమాట. కొందరైతే ప్యాంటు షర్టు అలాంటివి అయితే వేసుకొని వస్తూ ఉన్నారు. తర్వాత ఇంకొందరైతే ఎలాంటి ఎలాంటి వస్త్రాలు వేసుకొని వస్తున్నారు. అవంతా అట్లా వేసుకోకూడదు. తర్వాత మనం వచ్చేసి ఫుట్వేర్ అస్సలు యూజ్ చేయకూడదు అనమాట. మనము మన కాలుకి ఆ స్పర్శ అనేది తెలియాలి, అప్పుడే అనమాట మనం చేసేదానికి ఫలితం అనేది ఉంటుంది. ఇంక ఇక్కడ చూడండి, మేము ఇక్కడికి వచ్చామన్నమాట. ఇడుపు పిల్లేయారంటాం అని దీన్ని. ఇందులో వచ్చేసి పిల్లర్స్, దీని గురించి నాకైతే అస్సలు సరిగ్గా తెలీదు. దీంట్లో నుంచి వస్తే మనకి మోక్ష మార్గం అనేది కలుగుతుంది అని అయితే చెప్పారు. ఇంతకుముందు టూ టైమ్స్ వచ్చినప్పుడు కూడా చాలా క్రౌడ్ అయితే ఉండింది. ఈసారి వచ్చేసి మేము ఆ క్రౌడ్లోనే వెళ్ళాము. క్రౌడ్ ఎట్లుంటే పర్వాలేదు అని చెప్పేసి క్రౌడ్లో నుంచే వెళ్ళాము. ఎలాగో అలా క్రౌడ్లోనే మేము ఇంకా అందులో నుంచి మోక్ష మార్గంలో నుంచి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చాలా ఉన్నారండి క్రౌడ్ అయితే. చాలా చాలాసేపు అవుతుంది, ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు రావాలి కాబట్టి చాలా లేట్ అయితే అవుతుంది. ఇంక ఇక్కడ నుంచి అయిపోయాక ఇంకా తర్వాత ఇక్కడ నుంచి మనకి గుడి అనేది చాలా దగ్గర అనమాట. మనం ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరికి వచ్చేసినట్లే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఇదే సర్కిల్ అనమాట. ఇక్కడ నుంచి మనము ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే గుడి అనేది మనము రీచ్ అనేది అయిపోతాం అనమాట. ఓకేనా, మనం ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. అన్ని లింగాలు దర్శించుకున్నాము. ఇక్కడ నుంచి మేమైతే డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. మేము ఏ రూమ్స్ తీసుకోలేదు, ఎందుకులే అని చెప్పేసి. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్గా క్యూలోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా క్యూలో చూడాలండి, అసలు లిటరల్గా మండే కాబట్టి చాలా హ్యూజ్ క్రౌడ్ అయితే వచ్చేసింది. మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అంత క్రౌడ్ లేదనమాట. నేను ఆ క్రౌడ్ అయితే వీడియో తీయలేదు. ఆ క్రౌడ్లో తోసుకుంటూ అసలు ఆ వీడియో అనేది తీయలేదనమాట. చిన్నపిల్లలతో అయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే ఎత్తుకొని తీసుకొని వెళ్ళండి, వాళ్ళని నడిపించద్దండి అస్సలు. ఇంక ఇక్కడ చూడండి, నాలుగు గోపురాలు కూడా ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడ గుళ్ళో కూడా మనకి ఒక వ్యూ పాయింట్ అనేది ఉందన్నమాట. ఆ వ్యూ పాయింట్లో నుంచి మనము నిలబడి చూస్తే మనకి నాలుగు గోపురాలు కూడా మంచిగా తెలుస్తాయి అన్నమాట. లేకపోతే ఇంక మనకి ఆ వ్యూ పాయింట్ కాకుండా మనం ఇంకెక్కడైనా నిలబడి చూస్తే అస్సలు కనిపించదు. ఆ వ్యూ పాయింట్ చూపిద్దాం అనుకున్నాము, కానీ క్యూలోకి వెళ్ళాక క్యూలోనే ఉండిపోయాము. అట్లా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్ద జ్యోతి అయితే పెట్టారు. జ్యోతి పెట్టి ఇంకా దానికి దీపాలు అయితే పెట్టారనమాట. మన కార్తీక మాసం లాస్ట్ స్టేజ్ కాబట్టి ఇంకా చాలామంది స్వాములు వాళ్ళంతా వచ్చారు. ఇంక ఇక్కడ నుంచి లోపలికి అక్కడ ఉంది కదా, అక్కడే అనమాట మనకి మెయిన్ లింగము దర్శనం అనేది అవుతుంది. అక్కడ కూడా అండి త్రీ వేస్ అనేది పెట్టారు. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం నేను చూశాను.
అక్కడ కూడా ఫస్ట్ ఒక ఫ్రంట్ ఒక దగ్గర, తర్వాత దాని వెనక ఒకటి, తర్వాత ఇంకొకటి వచ్చేసి దాని వెనక అనమాట. త్రీ వేస్ అయితే పెట్టారు. అంటే మనకి డిస్టెన్స్ ఉంటుందన్నమాట. దర్శనం కూడా, లింగం దర్శనం చేసుకునేది కూడా కొంచెం డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ చూడండి, అవి మనకి హోమం టైంలో ఆ శంకుల్లో ఆయిల్ అనేది పెట్టి హోమం టైంలో యూజ్ అనేది చేస్తారనమాట. హ్యూజ్ క్రౌడ్ ఎంత ఉందో చూడండి క్రౌడ్ అనేది. మండే కదా, మండే దర్శించుకోవాలి అని చెప్పేసి చాలా మంది అయితే వచ్చారు. మాకైతే వన్ అవర్ పైనే పట్టిందనమాట దర్శనానికి. ఇంకా దర్శనం చేసుకొని ఇట్లా బయటికి వచ్చాము. దర్శనానికి పోయేటప్పుడు మనకి మొబైల్స్ not allowed అనమాట. గుడి లోపలికి అయితే అలో ఉంది, కానీ బయటికి పోయేటప్పుడు not allowed అనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి అమ్మవారి టెంపుల్ అనమాట. అమ్మవారు ఒక సైడ్ అయితే ఉంటారు, తర్వాత స్వామివారు అయితే ఇంకొక సైడ్ ఉంటారు. మనం ఇప్పుడు వచ్చేసి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ నుంచి ఇది కూడా మనకి చాలా లోపలికి అయితే ఉంటుంది. దేవుడి దర్శనం అయితే నాకు చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ టైం అనమాట నేను ఇది గుడి లోపలికి రావడము. ఇది వరకు టూ టైమ్స్ వచ్చానని చెప్పాను కదా, వచ్చినప్పుడు నాకైతే గుడి లోపలికి అనేది రాలేదు నేను. ఇంకా ఆ గుడి, ఆ గుడి ప్రాధాన్యత అంతా చూసేసి నాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా అంటే చాలా క్రౌడ్ అయితే ఉండిందనమాట. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. మన కోరికలు అనేది ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తారనమాట. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేనైతే మనకి గిరి అంటాం కదా, అక్కడ కూడా మనకి చాలా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయన్నమాట. కొండ కొండ చుట్టుకొని ఆ ప్లేసెస్ కూడా నేను ఒకసారి ఎక్స్ప్లోర్ చేస్తాను నీట్గా. ఇప్పుడైతే మేము హడావిడి హడావిడిగా వచ్చాము కాబట్టి హడావిడిగానే వెళ్ళిపోతున్నాము. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.